మొదటి నంబర్లో ఉంటుంది క్రమ సంఖ్యలో.
ఇటు ఇటు చూడు కొంచెం. అమ్మమ్మ మీరు.
గుర్తుకే ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గాదగోని సాగర్ని గెలిపించాలి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. మండేపల్లి గ్రామ సర్పంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా గుర్తు ఉంగరం గుర్తు. నేను విద్యార్థి దశ నుండే ఉద్యమంలో పనిచేసి వచ్చినటువంటి వ్యక్తిని, విద్యార్థి ఉద్యమ నాయకుడిగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తిని, గ్రామ ఉప సర్పంచ్గా గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తిగా నేను ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేయడానికి మీ ముందుకు వస్తున్నాను. సర్పంచ్గా గెలిపిస్తారని ఆశిస్తున్నా. నేను రావడానికి ప్రధానమైనటువంటి కారణం గ్రామంలో ఉన్నటువంటి పలు పనులు వెనుకబడిపోయినాయి. గ్రామం ఎలా ఉందో అదే విధంగా ఉన్నది. గ్రామంలో స్వయం ఉపాధి అవకాశాలు లేవు. గ్రామంలోని ఒక గ్రామ పంచాయతీలు కూడా లేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి, శిథిలావస్థకు చేరుకున్నటువంటి గ్రామ పంచాయతీ ఉన్నది మనది. కావున ఒక నూతన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకోవడం కోసం స్పష్టమైన హామీతో మీ ముందుకు వస్తున్నా. మహిళలకు, మన గ్రామంలో ఉన్నటువంటి మహిళలకు 78 మహిళా సంఘాలు ఉన్నాయి. వీళ్ళకి ఒక మహిళా సంఘ భవనం అనేటువంటిది ఇప్పటి వరకు లేదు. మహిళలు ఎక్కడైనా మీటింగులు పెట్టుకోవాలంటే చెట్ల కింద పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి textile park, Indiramma colony, KCR Nagar, Mandepalli గ్రామాలు కలుపుకుంటే సుమారు 7,000 జనాభా ఉన్నది. ఇలాంటి 7,000 జనాభా ఉన్నటువంటి గ్రామాలకు ప్రత్యేకంగా ఖచ్చితమైనటువంటి పిహెచ్సి సెంటర్ అనేటువంటిది ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉన్నది. దీన్ని నిలదీసేవారు లేకపోయారు. ఖచ్చితంగా నేను గ్రామానికి ఒక పిహెచ్సి సెంటర్ తీసుకురావాలనే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నా. మరి ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే మండేపల్లి గ్రామంలో రేణుక ఎల్లమ్మ దేవాలయానికి వెళ్లాల్సినటువంటి రహదారిలో మురికి కాలువ నిర్మాణం అనేటువంటిది పొలాల మాదిరిగా రోడ్డు అనేటువంటి వ్యవస్థ ఉన్నది. ఇది ఇప్పటి వరకు ఈ సమస్యను పరిష్కరించినటువంటి వారే లేరు. నేను స్పష్టమైన హామీతో ఈ మురికి కాలువ నిర్మాణం చేపడతాననే ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాను. మరి గ్రామంలో ఉన్నటువంటి కోతుల యొక్క సమస్య విపరీతమైనటువంటి సమస్య ఉన్నది. పిల్లలు, పెద్దలు స్కూల్కు వెళ్ళాలన్నా, రైతులు పనులకు వెళ్ళాలన్నా కోతుల సమస్య అతి ప్రధానమైన సమస్య ఉన్నది. సుమారు 50 నుంచి 100 మందికి కోతులు కరవడం వల్ల ఆసుపత్రిలో పాలైనటువంటి మా యొక్క గ్రామం ఇది. దానికి శాశ్వతమైన పరిష్కారంగా కొండెంగలు తెప్పియడం, మిగతా కోతులను పట్టించే ఉద్దేశంతో నేను ఇలాంటి సమస్యను దృష్టిలో పెట్టుకొని స్పష్టమైన హామీతో మీ ముందుకు వస్తున్నా. ఉంగరం గుర్తుతో నేను మీ ముందుకు వస్తున్నటువంటి వ్యక్తిని. గ్రామంలో చదువుకున్నటువంటి విద్యార్థులకు చదువుకోవడానికి హైదరాబాద్ వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఖర్చుతో కూడుకున్నటువంటి పరిస్థితి. కాబట్టి యువత ప్రిపరేషన్ చేయడానికి ఒక గ్రామంలో ఒక లైబ్రరీ అనేటువంటిది లేదు. స్థలాలు ఉన్నప్పటికీ గ్రామంలో ఒక యువత కోసం ఆ క్రీడా మైదానం లేదు. చదువుకునే విద్యార్థులకు లైబ్రరీ కూడా లేకపోవడం దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది. కావున వారికి లైబ్రరీ కట్టించే విధంగా నేను స్పష్టమైన హామీతో వస్తున్నాను. ప్రభుత్వ పాఠశాలను దృష్టిలో పెట్టుకున్నట్టయితే మా ఎస్ఎస్సి బ్యాచ్ 2003-4 బ్యాచ్ గ్రామంలో ఉన్నటువంటి మా పూర్వ విద్యార్థులం అందరం, మేము చదువుకున్నప్పటి మా విద్యార్థులం అందరం కలిసి ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకొని మేము స్కూల్ పాఠశాల, ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తామని మేము గతంలో కూడా చేసినటువంటి చరిత్ర మాకు ఉన్నది. మా బ్యాచ్ తరఫున మేము ఇప్పటికీ ప్రభుత్వ పాఠశాలను దత్తత తీసుకొని మేము కృషి చేస్తున్నాం. మరి నేను సర్పంచ్గా గెలిస్తే ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల కోసం నేను ప్రత్యేక చొరవ తీసుకొని విద్యార్థులకు ఏఐ టెక్నాలజీ ద్వారా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏఐ టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి విద్యార్థుల చదువు కోసం నేను ఏఐ టెక్నాలజీని అందించే విధంగా నేను కంప్యూటర్ శిక్షణ ఇప్పించే విధంగా నేను కృషి చేస్తాను. మరియు గ్రామంలో పెన్షన్లు వచ్చేవాళ్ళు వికలాంగుల పెన్షన్ 35, వితంతు పెన్షన్లు 129, నేత కార్మికులు 6, గీత కార్మికులు 28 మంది, ఒంటరి మహిళలు 10 మంది, బీడీ కార్మికులు 238 మంది ఉన్నారు. మరి ఇలాంటి పెన్షన్లు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. అయినప్పటికీ వీళ్ళందరి సహకారంతో పెన్షన్లు రాని వాళ్ళకు కూడా నేను పెన్షన్లు ఇప్పించే విధంగా నేను కృషి చేస్తాను. ఈ వ్యక్తి అనారోగ్య సమస్యలకు గురవుతున్నారు. ఎందుకంటే ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలనే ఉద్దేశం లేదు. ఆరోగ్యం కాపాడుకోవడానికి స్వచ్ఛమైన యోగా ధ్యాన కేంద్రం, ఒక పిరమిడ్ ధ్యాన కేంద్రాన్ని నేను నిర్మించే విధంగా నేను కృషి చేస్తాను. గ్రామంలో రైతుల కోసం ఒక మార్కెట్ యార్డ్, ఒక గోదాం ఏర్పాటు చేస్తానని, శ్మశాన వాటిక ఉన్నది మా గ్రామంలో, కానీ అక్కడికి వెళ్ళడానికి రహదారి లేదు. ఆ రహదారి నేను తీసుకొచ్చే విధంగా కృషి చేస్తా. శ్మశాన వాటికకు సదుపాయాలు కల్పించే విధంగా ఏర్పాటు చేస్తాను. గ్రామంలో దేవాదాయ శాఖ ఉన్నది కానీ, దేవాలయాలు ఉన్నాయి కానీ దేవాలయాలలో ఇప్పటికీ నిత్యం పూజలు లేవు. కాబట్టి నిత్య పూజను ఏర్పాటు చేసే విధంగా ఒక గ్రామంలో ఉన్నటువంటి పాడుబడ్డ గుళ్ళు ఉన్నాయి, వాటన్నిటి అభివృద్ధి కృషి చేస్తాను. ఆగిపోయిన దేవాలయాలు ఉన్నాయి, వాటి పూర్తి నిర్మాణం చేపట్టి దేవాలయ కమిటీ చేసి గ్రామంలో నిత్యం దేవాలయ పూజలు ఏర్పాటు చేసే విధంగా నేను కృషి చేస్తాను. చెప్పినటువంటి హామీలు, ఈ 20 హామీలతో మీ ముందుకు వస్తున్నా. ఖచ్చితంగా నేను ఈ హామీలు నెరవేరుస్తానని, మరియు గ్రామంలో ఉన్నటువంటి చాలా ఆర్థికంగా వెనుకబడిన కుల సంఘాలు ఉన్నాయి, వారికి నేను స్థలాలు ఇప్పించి ప్రభుత్వం నుంచి వెళ్ళి తీసుకొచ్చి స్థలం ఇప్పించి వారి వెనుకబడిన కుల సంఘాలకు నేను సంఘాలు నిర్మించే విధంగా కృషి చేస్తాను. గ్రామంలో మొట్టమొదటిసారిగా నేను మరి చాకలైలమ్మ జయంతి, ఉద్యమకారుల జయంతి ఉత్సవాలు కూడా నేనే గతంలో ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు నేను నిర్వహించడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి విగ్రహాలు కూడా, పోరాట యోధుల విగ్రహాలు కూడా నిర్మించే విధంగా నేను కృషి చేస్తానని స్పష్టమైన హామీలతో మీ ఉంగరం గుర్తుతో నేను ముందుకు వస్తున్నా. దయచేసి మండపల్లి గ్రామ ప్రజలందరూ నాకు ఓటు వేసి, ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను మండపల్లి గ్రామ సర్పంచ్గా గెలిపించగలరని కోరుకుంటున్నాను. గ్రామంలోని అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ములు అందరూ, ప్రజలందరూ నాకు సహకరించి నాకు సర్పంచ్గా గెలిపించాలని కోరుతున్నాను. నేను ఎలాంటి ఉద్దేశంతో మీ ముందుకు రావడం లేదు. నేను కేవలం గ్రామం వెనుకబడిపోయి ఉన్నది, నేను ఉద్యమంలో పనిచేసినటువంటి అనుభవం ఉన్నది. అదేవిధంగా నేను ఇంటి ఇంటికి, గడప గడపకు వెళ్తూ మీ సమస్యల కోసం నేను ఎల్లవేళలా మీకు ఉంటానని కోరుతూ మీరు దయచేసి నాకు ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను గ్రామ సర్పంచ్గా గెలిపించాలని కోరుకుంటున్నాను.